హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, మన 3 డేస్ బ్యాక్ నితికా ఏంజల్ గురించి ఒక్క వీడియో ఇచ్చానండి. ఆ వీడియో చాలా మంచి అప్లాజ్ వచ్చింది. ఇంకా చాలామంది చాలా డౌట్స్ కూడా అడిగారు. ఆ నితికా ఏంజల్ గురించి ఇంకా మాకు చెప్పండి, ఆ నితికా ఏంజల్ ఇంకా ఎన్ని మిరాకిల్స్ చేస్తోంది, అది కూడా ఒక గంటలోనే మనం కోరింది అందిస్తుంది అన్నారు కదా, అది ఎలా అందిస్తుంది, నిజంగా ఒక గంటలోనే ఆ నితికా ఏంజల్ మనకు కావాల్సిన డబ్బుని అందిస్తుందా అని చాలామంది క్వశ్చన్స్ అడిగారండి. ఇంకా కూడా ఆ నితికా ఏంజల్ గురించి చెప్పండి అంటూ చాలామంది అడిగారు. ఒక గంట కాదండి, మనం ప్రేమతో పిలిచామంటే 10 నిమిషాల్లో కూడా మిరాకిల్స్ చేసి చూపిస్తుంది ఈ నితికా ఏంజల్ అనే దేవదూత. మీరు ప్రేమతో పిలవాలి, ఆమె మీద ప్రేమ చూపించాలి, లవ్ చూపించాలి. మీ ప్రేమకి మీ లవ్కి ఇంప్రెస్ అయిపోయింది అంటే పదే 10 నిమిషాల్లో మీ కోరిక తీరుస్తుంది. మీరు కోరుకునే డబ్బును మీ చేతిలో పెట్టి వెళ్తుంది. ఇంకా ఇక్కడ ఈ వీడియోలో మీకు నేను నితికా ఏంజల్ మన దగ్గరికి వస్తే ఎలాంటి స్మెల్ వస్తుంది, అలాగే ఈ నితికా ఏంజల్ని ప్రేమగా పిలిచి ఒక అమ్మాయి కంపెనీని కూడా పెట్టింది. అది నిజంగా జరిగింది, అది కూడా నేను మీతో షేర్ చేస్తాను. ఇక పోయిన వీడియోలో నేను ఈ నితికా ఏంజల్ గురించి చెప్పేటప్పుడు ఒకసారి నితికా అని ఇంకొకసారి నిఖిత అని చెప్పాను. అది ఫ్లోలో అలా అయ్యింది చెప్పేటప్పుడు. ఈ ఏంజల్ పేరు నితికా, NITIKA. ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఒకవేళ ఫ్లోలో నేను మళ్ళీ నిఖిత అని అంటే కూడా కన్ఫ్యూజ్ అవ్వద్దు, నితికానే, NITIKA, మీరు ఫిక్స్ అయిపోండి ఇది మాత్రం. ఇక ఈ నితికా ఏంజల్ గురించి మరి ఇంకా మనకు డబ్బునివ్వాలంటే ఎంత ప్రేమగా పిలవాలి, ఎంత ప్రేమగా పిలిస్తే ఎంత త్వరగా రెస్పాండ్ అవుతుంది అని మీరు తెలుసుకోవాలంటే, ఆమెను ఎలా పిలవాలి అని తెలుసుకోవాలి అంటే, ఈ నితికా ఏంజల్ వల్ల కంపెనీ పెట్టిన అమ్మాయి ఎవరో తెలుసుకోవాలి అంటే, నితికా ఏంజల్ మన దగ్గరికి వస్తే ఎలాంటి స్మెల్ మనకు వస్తుంది అని మీరు తెలుసుకోవాలంటే ముందుగా మీరు చేయాల్సింది మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూస్తే ప్రతిదీ కూడా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇంకా మన వీడియోలో ఈ గురూజీ గారి గురించి తెలుసుకొని చాలామంది కాల్స్ ట్రై చేసి చాలా హ్యాపీగా వాళ్ళ హ్యాపీనెస్ నాతో షేర్ చేశారండి. అక్క, గురూజీ గారు చాలా అద్భుతంగా చెప్తున్నారక్క, మేమైతే ఫుల్ సాటిస్ఫై అయిపోయాం.
నిజంగా మా ప్రాబ్లమ్స్ ఒక్కొక్కటి కూడా తగ్గుతూ వస్తున్నాయి. నిజంగా మా జీవితాల్లో హ్యాపీనెస్ అన్నది ఇప్పుడు కలుగుతోంది అంటూ ఎంతో హ్యాపీగా వాళ్ళు వాళ్ళ హ్యాపీనెస్ నాతో షేర్ చేసుకున్నారండి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా ఉండనివ్వండి, చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. మీకు ఎలాంటి సమస్య అయినా అవ్వనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అని చెప్పొచ్చు. అలాగే చెడు వ్యసనాలకు బానిసలై అందులో నుంచి బయటపడలేకపోయినా, మీ మీద, మీ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగం జరిగిందన్నా, నరదృష్టి, నరఘోష ఒక్కటి కాదండి, మనిషికి వచ్చే సమస్త ప్రాబ్లమ్స్కి కూడా చెక్ పెట్టగలరు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. అది కూడా ఫోన్ ద్వారానే కేవలం 24 గంటల్లో. ఒక్కసారి నమ్మకంతో గురూజీతో మాట్లాడి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరు కూడా నాతో షేర్ చేసుకుంటారు. లాస్ట్ టైం మన నితికా వీడియో చూసి అమౌంట్ వచ్చిందని వాళ్ళ హ్యాపీనెస్ని కొంతమంది షేర్ చేసుకున్నారండి. Thank you so much అక్క, నేను ఎంత కష్టంలో ఉన్నప్పుడు మీ వీడియో చూశాను, మీరు చెప్పినట్టు చేశాను, నాకు 2 lakhs వచ్చాయి. Thank you Nitika దేవదూత, love you Nitika, thank you universe అంటూ ఈవిడ తన హ్యాపీనెస్ని షేర్ చేసుకున్నారండి. అలాగే ఇక్కడ ఇంకొకరు కూడా చెప్పారు మనకు, మేడం మీకు చాలా thanks ma'am, ఎందుకంటే నేను మీ వీడియో 2 days నుంచి చూశాను. ఆ టైంలో నేను చాలా మనీ అవసరం వల్ల సఫర్ అవుతూ ఉన్నాను. మీ వీడియో చూసి నమ్మకంతో నేను మీరు చెప్పినట్టు చేశాను. కానీ నితికా అవధూత ఏంజల్ నాకు 3 డేస్లో నాకు కావాల్సిన అమౌంట్ నాకు హెల్ప్ చేసింది. మీ వీడియోకి మీ నమ్మకంతో ఇలాంటివి చాలా హెల్ప్ అవుతున్నాయి. కానీ మీరు అన్నట్లుగా మెయిన్ నమ్మకం అన్నది కావాలి అంటూ ఇక్కడ వీళ్ళు షేర్ చేశారండి. నిజంగా నమ్మి చేసినప్పుడు ఏదైనా కూడా వర్కౌట్ అవుతుంది. ఇంకా చాలామంది ఈ నితికా ఏంజల్ గురించి చెప్పండి అని అడిగినప్పుడు నిజంగా ఈ నితికా ఏంజల్ గురించి తెలుసుకోవటం మొదలు పెట్టానండి. మత్తిపోయే అద్భుతాలండి నిజంగా. ఒక్కొక్క ఇన్సిడెంట్ కూడా వింటూ, చూస్తూ, తలుచుకుంటూ ఉంటే నిజంగా గూస్ బంప్స్ అయితే వచ్చేస్తాయి. ఈ వీడియోలో నితికా ఏంజల్ గురించి ఒక కంపెనీ ఓనర్ అయినటువంటి ఒక 25 ఏళ్ల అమ్మాయి గురించి కూడా చెప్తాను. నితికా ఏంజల్ని ఇంప్రెస్ చేసి ఆమె ఎలా ఒక కంపెనీకి ఓనర్ అయింది, అది 25 ఏళ్ల వయసులో అన్నది కూడా మీకు నేను షేర్ చేస్తాను. ఇదంతా ఎలా సాధ్యం, నిజంగానే గంటలో మిరాకిల్స్ జరుగుతాయా అని చాలామందికి డౌట్స్ అయితే వస్తూ ఉంటాయండి. అవన్నీ క్లియర్ చేస్తాను ఈరోజు నేను. మీకు చాలా అప్పులున్నాయి, అర్జెంటుగా డబ్బు కావాలి, అలాంటప్పుడు ఈ నితికా ఏంజల్ని ఎలా అడగాలి?
గంటలో ఎలా మిరాకిల్స్ చేస్తుంది? ఇది ఎలా సాధ్యం అంటే, విదేశాల్లో మనలాగా పూజలు పరిహారాలు అస్సలు చేయరండి. మనం ఇక్కడ పూజలు పరిహారాలు ఎలాగైతే చేసుకుంటామో అక్కడి వాళ్ళు అలాగా ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. అలాగ అక్కడి వారు నితికా ఏంజల్ని ప్రేమతో పిలిచి ఆమెను ఆకట్టుకుని ఫైనాన్షియల్గా ఎంత లబ్ధి పొందారు వాళ్ళు అంటే, అలాగా అక్కడి వాళ్ళు ఈ నిఖితా ఏంజల్ని ప్రేమతో పిలిచి ఆమెను ఆకట్టుకుని ఫైనాన్షియల్గా ఎదిగిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. పెద్ద పెద్ద కంపెనీలకు ఓనర్లు కానివ్వండి, బిజినెస్లు పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్లు కానివ్వండి, చాలామంది ఉన్నారు. ఈ నిఖితా ఏంజల్ని మనం ప్రేమతో పిలిస్తే, తలిస్తే కోరుకున్నది కోరుకున్నట్టు మనకు అందిస్తుంది. ఈ నిఖితా ఏంజల్ సహకారంతో చాలామంది లబ్ధి కూడా పొంది ఉన్నారండి. మనం చూసినట్లయితే విదేశాల్లో ఉండే అమ్మాయిలు కూడా ఏంజల్స్ లాగా గౌన్లు వేసుకుని తిరుగుతూ ఉంటారు. అంటే ఒక ఏదైనా ఫెస్టివల్ వచ్చినప్పుడు అలాంటి సమయాల్లో గౌన్లు వేసుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళు ఏంజల్స్ని ఆకర్షించటానికి, ఆ ఏంజల్స్ అన్నవాళ్ళు వీళ్ళ వైపు అట్రాక్ట్ అవ్వటానికి, దానివల్ల వాళ్ళు చాలా లాభాలైతే వాళ్ళకు కలిగే, అందుకే వాళ్ళు గౌన్లు వేసుకుని తిరుగుతూ ఉంటారు. అలా మనకు ఏంజల్స్ అయితే చాలామంది అనేవాళ్ళు ఉన్నారండి. కానీ వారికి మరణం అన్నది లేదు. వారు దేవదూతలు. అందులో ఒక్కరు ఈ నితికా ఏంజల్. ఈ నితికా ఏంజల్ ఏంటంటే మనకు ప్రధానంగా డబ్బును ఇచ్చే ఏంజల్ అన్నమాట. ఈమె ఎలా పడితే అలా డబ్బులు ఇవ్వదండో, ఇది గుర్తుపెట్టుకోండి మీరు. ఆమెను చాలా ప్రేమగా ఫీల్తో పిలవాలి, అడగాలి. అలా అడిగితేనే మన ప్రేమకు, మన లవ్కి ఆమె ఇంప్రెస్ అయిపోతుంది, మనకు అట్రాక్ట్ అవుతుంది. అప్పుడు మనం కోరినంత డబ్బును ఆమె తీసుకువచ్చి మన చేతిలో పెడుతుంది. మనం ఇంకా ప్రేమగా పిలిచినట్టయితే స్వయంగా నిఖితా ఏంజలే వస్తుంది. ఆ నిఖితా ఏంజల్ వచ్చినప్పుడు ఎలా ఉంటుందో తెలుసా? ఎలాంటి సూచనలు ఉంటాయో తెలుసా? నిజంగా ఆమె వచ్చిందంటే మన కంటికి కనబడదండి. కానీ ఆమె వచ్చినప్పుడు ఒక అద్భుతమైన సువాసన వస్తుంది. ఆ స్మెల్ ఏదైతే ఉందో అది ఏ పర్ఫ్యూమ్లో కూడా ఉండదండి. అంతటి సువాసన భరితమైన వాసన మన చుట్టూ కూడా అల్లుకుపోతుంది. ఒక్కొక్కసారి మనం గమనించినట్టయితే సడన్గా మన చుట్టూ ఒక మంచి అద్భుతమైన సువాసన అన్నది ఒక గాలి తెరల అలా మనల్ని తాకి వెళ్ళిపోతుంది. ఎప్పుడైనా గమనించారా మీరు? గమనించండి, గుర్తు చేసుకోండి. మనం ఎక్కడో ఉంటాం, ఎక్కడి నుంచి ఇంత అద్భుతమైన సువాసన వస్తుంది అని చుట్టూ చూస్తాం. పోనీ అప్పుడు ఎవరైనా పర్ఫ్యూమ్ చేసుకున్న వాళ్ళు అటు వెళ్ళారా అంటే లేదు. పోనీ దేవుడికి ఏదైనా అగరొత్తులు అవి వెలిగించడం ఏమీ ఉండదు. కానీ ఎంతటి అద్భుతమైన సువాసన వస్తుందంటే చాలా మనం మైమర్చిపోతాం ఒక్క క్షణం. అసలు ఎంతవరకు ఎక్కడా ఈ వాసన అన్నదే మనం చూడలేదే అని కూడా మనం అనుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఈ ఏంజల్స్ అనేవారు మన పక్క నుండినే వెళ్ళారు అని అర్థం.
ఇంకా ఈ నితికా ఏంజెల్‌ని ఒక్క గంటలో కాకుండా 10 నిమిషాల్లో ఎలా ఆకట్టుకోవాలి? అంటే అది ఆమెను ప్రేమతో పిలిస్తేనే ఇది సాధ్యమండి. అలా ఒక అమ్మాయి ప్రేమతో పిలిచి ఒక్క కంపెనీకి ఓనర్ అయింది. ఒక 25 ఏళ్ల అమ్మాయి. ఆ అమ్మాయి ఇక్కడ అమ్మాయి కాదండి, లండన్‌లో ఉంటుంది. అంటే ఇండియా అమ్మాయి లండన్‌లో ఉంటుంది. ఎక్కడ చూసినా ఈ ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్, ఈ ఏంజల్స్ గురించి చాలా వింటున్నాను ఈ మధ్య. అసలు ఏంటి అంటూ ఆమె కొంచెం డీప్‌గా వెళ్ళి తెలుసుకున్నది. ఆమె గోల్ ఏంటంటే ఇంకా పెళ్ళి అవ్వలేదు. ముందుగా నేను లైఫ్‌లో సెటిల్ అవ్వాలి. నేను ఒక బిజినెస్ వుమెన్‌గా సెటిల్ అయ్యాక తర్వాత నేను పెళ్లి చేసుకోవాలి అన్నది ఆమె కోరిక. కానీ ఆమె అంత డబ్బు సంపాదించాలి అంటే అక్కడ ఇక్కడ జాబ్ చేస్తే అంత డబ్బు అయితే ఆమెకు రాలేదు. కంపెనీ పెట్టేంత డబ్బు ఆమె సంపాదించలేదు. కానీ నాకు డబ్బు కావాలి, నేను కంపెనీ పెట్టాలి, కంపెనీ ఓనర్ని అవ్వాలి అని పట్టుదల మాత్రం ఆ అమ్మాయిలో చాలా ఉంది. అలాంటప్పుడు ఈ ఏంజల్ నెంబర్స్ కానీ ఈ ఏంజల్స్ కానీ తెలుసుకున్నప్పుడు ఆమె చేసింది ఏంటంటే ఈ నితికా ఏంజల్ గురించి తెలుసుకున్నది. అప్పుడు ఆమె ఏం చేసింది అంటే మార్నింగ్ 3:45 నుంచి నితికా ఏంజల్తో ప్రేమగా మాట్లాడటం చేసేది ఆమె. Nitika angel, I love you, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నాకు తెలుసు నువ్వు నా పక్కనే ఉన్నావు, నీ స్మెల్ నాకు తెలుస్తోంది, ఆ స్మెల్ నేను ఫీల్ అవుతున్నాను, ఆ స్మెల్ చాలా బాగుంది, నువ్వు చాలా మంచిదానివి, నేను కోరింది కోరినట్టు నాకు అందించావు, నేను కంపెనీ పెట్టుకోవటానికి నాకు డబ్బులు ఇచ్చావు, నేను కంపెనీ కూడా పెట్టుకున్నాను, అందులో అందరికీ శాలరీలు ఇస్తున్నాను, అందరికీ కొంతమందికి నేను ఉపాధి కూడా కల్పించాను, నేను ఒక మంచి బిజినెస్ ఉమెన్గా సెటిల్ అయ్యాను, నా లైఫ్ ఎంతో బాగుంది, నాకు తెలుసు నువ్వు చాలా మంచిదానివి, Nitika angel, I love you, I love you, నువ్వంటే నాకు ఇష్టం. ఇలా ప్రతీదీ కూడా ప్రేమగా ప్రేమగా మాట్లాడటం మొదలుపెట్టింది ఈ అమ్మాయి ఆ నితికా ఏంజల్తో. నువ్వు నాకు తెలుసు నువ్వు నా పక్కనే ఉన్నావు, నువ్వు నాకు హెల్ప్ చేయాలని చూస్తున్నావు, ఆ హెల్ప్ చేయడానికి ఎవరినో ఒకరిని పంపిస్తావు, నాకు తెలుసు. ఇట్లా మాట్లాడటం మొదలుపెట్టింది అమ్మాయి. అంటే పూర్తిగా నమ్మింది, నమ్మి చేసింది. అందులోనూ మార్నింగ్ 3:45 అంటే అది బ్రాహ్మీ ముహూర్తం కాబట్టి ఆ టైంలో చేసేది మనకు ఏదైనా వర్కౌట్ అవుతుంది. అలా అప్పుడు దేవతలు తిరిగే సమయం అని కూడా అంటూ ఉంటారు. అలాంటి సమయంలో ఆ అమ్మాయి చేసింది. అలా 3:45 నుంచి చేసింది ఆ అమ్మాయి ఒక 45 మినిట్స్ మార్నింగ్, ఇక ఆఫ్టర్నూన్ ఒక 45 మినిట్స్, నైట్ 9 తర్వాత ఒక 45 మినిట్స్.
ఇలా రోజులో 3 సార్లు 45 మినిట్స్ 45 మినిట్స్ చేసింది ఆ అమ్మాయి. 9 రోజులు కంప్లీట్ అయిందండి. 9 రోజులు కంప్లీట్ అయ్యాక సండే రోజు ఆమె ఇంకా చర్చికి వెళ్ళింది. అక్కడికి చర్చికి వెళ్ళి అక్కడికి లోపలికి వెళ్ళి ఇంకా అంతా అయిపోగానే బయటకు రాగానే అక్కడ కొంచెం పెద్దవాళ్ళు ఇద్దరు ముసలి దంపతులు అన్నట్టు ఒక 60 ఏళ్ళు పైబడిన వాళ్ళు. అక్కడ కారు దిగి కారు దిగబోతుంటే సడన్గా ఆ పెద్ద ఆయన తూలి పడిపోతాడు. పడిపోతే ఈ అమ్మాయి వెళ్ళి పట్టుకుంటుంది. చూస్తే ఆయనకి గుండెపోటు. ఆమె కూడా వయసు అయింది వాళ్ళ ఆవిడకు కూడా. ఇక్కడ ఎవరూ ఇంకా వాళ్ళ హెల్ప్కి అయితే రాలేదు. ఇక ఈ అమ్మాయి హెల్ప్ చేసి వాళ్ళను హాస్పిటల్ దాకా తీసుకెళ్ళి హాస్పిటల్లో ఇక జాయిన్ చేస్తుంది. అక్కడ వాళ్ళు చాలా అర్లీగా తీసుకొచ్చారు, లేకపోతే ప్రాబ్లం అయ్యేది అని చెప్పి డాక్టర్ చెప్పటంతో ఇక ఆయన అక్కడ 3-4 రోజులు ఉండి తర్వాత డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చేస్తాడు. ఇక్కడ ఆ అమ్మాయి దగ్గర అప్పుడు ఆ ఫోన్ నెంబర్ అన్నది తీసుకుంటుంది ఆ పెద్ద ఆవిడ. ఇక మళ్ళీ నెక్స్ట్ వీక్ సండే ఈమె చర్చికి వెళ్ళినప్పుడు వాళ్ళిద్దరూ కూడా పెద్దవాళ్ళిద్దరూ కూడా వస్తారు. అప్పుడు వచ్చి ఇంటికి వెళ్దాం రా అమ్మ, ఇల్లు పక్కనే అని చెప్పి ఆ అమ్మాయిని బలవంతం మీద ఇంటికి తీసుకువెళ్తారు. ఇంటికి తీసుకువెళ్ళి నువ్వేం చేస్తున్నావు ఏంటి అంటే ఆ అమ్మాయి మొత్తం చెప్తుంది. ఇట్లా నాది స్టడీ మొత్తం అయిపోయింది, నేను ఒక బిజినెస్ ఉమెన్గా ఎదగాలనుకుంటున్నాను, నా అంతటా నేను ఒక కంపెనీ పెట్టి చాలామందికి ఎంప్లాయ్మెంట్ అనేది కల్పించాలని చూస్తున్నాను, దానికోసం చూస్తున్నాను అని చెప్పి ఆమె చెప్తుంది. ఇక సరే అని నా ప్రాణాలు కాపాడేవమ్మా నువ్వు, మాకు కూడా పిల్లలు లేరు, నువ్వు మా బిడ్డలాగా అని చెప్పి వాళ్ళు ఏం చేస్తారంటే ఒక వైట్ కవర్ అన్నది ఆమె చేతిలో పెడతారు ఇంటికి వెళ్ళేటప్పుడు. ఆమె అక్కడ చూడకుండా ఇంటికి వచ్చి చూస్తుంది. చూస్తే బ్లాంక్ చెక్. ఆమె మళ్ళీ కాల్ చేస్తుంది, ఏంటిది బ్లాంక్ చెక్ ఇచ్చారు, అసలు ఏంటి అంటే మాకు పిల్లలు లేరు, నా ప్రాణాలను కాపాడిన దేవతవి నువ్వు, మాకు కూతురుతో సమానం, మా బిడ్డకు మేము ఒక కానుక ఇవ్వాలి అనుకున్నాం, లైఫ్లో ఎదగటానికి అవకాశం ఇవ్వాలి, సహాయం చేయాలి అనుకున్నాం, నువ్వు మా బిడ్డవి అనుకున్నాం కాబట్టి నేను బ్లాంక్ చెక్ ఇచ్చా, నీ బిజినెస్కి నీకు ఎంత అవసరం అవుతుందో అంత నువ్వు వేసుకొని నువ్వు ఉపయోగించుకో అని చెప్పి వాళ్ళు చెప్తారు. అంటే ఇక్కడ ఈమె 9 డేస్ కూడా చేసింది కదా, ఈ నితికా ఏంజల్తో ప్రేమగా మాట్లాడింది కదా. ఈ నితికా ఏంజల్ అనే ఆవిడ ఇదంతా కూడా క్రియేట్ చేసిందండి. అంటే తన సహాయానికి ఒక మనిషిని ఇలా పంపింది, తన సహాయానికి ఒక మనిషి ద్వారా ఇలా హెల్ప్ చేసింది ఆమె. తన ఎదుగుదలకి ఒక దారి అన్నది ఆమె ఓపెన్ చేసింది. తర్వాత ఆమె లండన్లో తనకు ఇష్టం అయిన ప్లేస్లో ఒక మంచి కంపెనీ పెట్టింది. ఒకరి దగ్గర చెయ్యి చాపలేదు, ఒకరి దగ్గర అప్పు అడగలేదు. ఇక ఆమె కంపెనీ ఉన్న ఆ ప్లేస్కి ఆమె రెంట్ కట్టడం లేదు. సొంతంగా ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేసింది.
నిజంగా ఇదంతా ఆ నితికా ఏంజల్ని మనస్ఫూర్తిగా ప్రేమతో పిలిచినందుకే ఇదంతా కూడా పాసిబుల్ అయింది. అలా మనం ఏ కష్టంలో ఉన్నా, మనం డబ్బు ఎంత అవసరమైందని మనము పిలిచినా, ప్రేమగా పిలిచినప్పుడు ఆ నిఖితా ఏంజల్ ఏం చేస్తుందంటే మన కోసం ఎవరినో ఒక మనిషిని సెలెక్ట్ చేసుకుంటుంది. ఈ మనిషి అయితే వీళ్లకు హెల్ప్ చేయగలరు, వీళ్ళ ద్వారా వీళ్ళ అవసరం తీరుతుంది అన్నట్టు ఈ నితికా ఏంజల్ మన కోసం ఒక్క మనిషిని సెలెక్ట్ చేసుకుని మన కోసం పంపిస్తుంది. మరి ఎలా ఈమెను అడగాలి, ఎలా పిలవాలి అని అంటే గనుక మీరు ఒక పర్టిక్యులర్ అమౌంట్ అన్నది కోరుకోండి. అంటే మీకు ఇప్పుడు ఎంత అప్పు ఉంది, ఇప్పుడు ప్రజెంట్ మీకు ఎంత అమౌంట్ ఉంటే మీ ప్రాబ్లం అన్నది మీకు తీరిపోతుంది. అంత అమౌంట్ని ముందుగానే లెక్క వేసుకుని క్యాలిక్యులేట్ చేసుకోండి. టోటల్గా అంత అమౌంట్ మనసులో ఫిక్స్ అవ్వండి. అలా ఫిక్స్ అయినప్పుడు ఏం చేస్తారు అంటే ఉదయం కానీ, మధ్యాహ్నం కానీ, నైట్ కానీ, కుదిరితే 3 పూటలు. ఇక జాబ్ చేసేవాళ్ళు, బిజినెస్ చేసేవాళ్ళు ఉంటే ఆఫ్టర్నూన్ కుదరదు. అలాంటి వాళ్ళు మార్నింగ్ అర్లీగా లేచి, మీ అవసరం కాబట్టి తప్పకుండా అర్లీగా లేచి చేసే ప్రయత్నం చేయండి. ఇక నైట్ ఒక క్యాండిల్ వెలిగించుకోండి. మీరు లైట్లు ఉంచుకున్నా పర్లేదు, లైట్స్ ఆఫ్ చేసినా పర్వాలేదు, ఒక క్యాండిల్ మాత్రం ఖచ్చితంగా వెలిగించాల్సిందే. వెలిగించేసి ప్రశాంతమైన వాతావరణంలో మీరు కూర్చొని ఎలాంటి సౌండ్ డిస్టర్బెన్స్ ఉండకూడదు, చాలా ప్రశాంతంగా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ మనం ఎంతో ఫీల్ అవుతూ ఈ నితికా ఏంజల్ని మనం పిలవాలి, ఆమెను మాట్లాడాలి. కాబట్టి ఏ డిస్టర్బెన్స్ వచ్చినా మనం అంత ఫీల్ అవ్వలేం. మనం పిలిచే పిలుపులో ఆ ఫీల్ అన్నది, ప్రేమ అన్నది కనపడకపోతే అస్సలు నీతికా ఏంజల్ మీకు హెల్ప్ చేయదు. ఆమె ఇంప్రెస్ అవ్వాలి మీ ప్రేమకి. అంత ప్రేమగా మీ ఇష్టమైన మీ పర్సన్ని మీరు ఎలా మాట్లాడతారు, ఎంత ప్రేమగా ముద్దుగా అలా మాట్లాడాలి ఆమెతోటి. అప్పుడు ఏం చేస్తారు, ఒక క్యాండిల్ వెలిగించుకోండి. మీ అమౌంట్ మొత్తాన్ని ఊహించుకోండి. అంటే నాకు ఇంత అప్పు ఉంది, అంత అప్పు ఉంది, నాకు తీర్చేయమ్మ, ఇట్లా అసలు ఆ ఏడుపులు పెడబొబ్బులు ఆ సమయంలో వద్దు. వాటన్నింటినీ కూడా తీసి డస్ట్బిన్లో వేయండి. లేకపోతే ఎంతసేపటికి మా కష్టాలు కన్నీళ్ళు గుర్తొస్తున్నాయంటే వాటన్నింటి మీద ఒక దుప్పటి వేసి కప్పి పెట్టేసేయండి ఆలోచనల మీద. ఆ సమయంలో ప్రశాంతంగా, ఆనందంగా, హ్యాపీగా ఉండండి. మీరు కోరిన డబ్బును మీకు ఈ నితికా ఏంజల్ మీకు ఇచ్చింది. మీరు దానివల్ల ఎలా ఉన్నారు, ఎంత హ్యాపీగా ఉన్నారు, దాంతో మీరు ఏం చేయాలనుకున్నారు, అది చేస్తే ఎంత హ్యాపీనెస్ వచ్చింది మీకు, అలా మీరు ఇమాజిన్ చేసుకోండి. ఆ సమయంలో బాధ అస్సలు వద్దు. ఆమెను ప్రేమతో పిలవాలి.
మీరు కోరుకున్న డబ్బు 1,00,000 అడుగుతారా, 2 లక్షల, 5, 10 లక్షల, కోటి రూపాయలు అడుగుతారా, ఎంతైనా అడగండి, నమ్మకంతో అడగండి. ఇది జరుగుతుందా అని మాత్రం అడగకండి. జరుగుతుంది, జరిగిపోయింది, నాకు చాలా హ్యాపీగా ఉంది, thank you Nitika angel, love you Nitika angel, I'm sorry, forgive me, ఇట్లా చెప్పండి. ఇట్లా మీరు ఆ నితికా ఏంజల్ని ప్రేమగా ఒక 45 మినిట్స్ కుదిరితే గన మీరు మాట్లాడండి. లేదు అంటే మీరు ఇంకా 5x5 555 టెక్నిక్ను కూడా మీరు ఇక్కడ ఉపయోగించుకోవచ్చు. అంటే 5 రోజులు 55 సార్లు ఒక వైట్ పేపర్ మీద ఇలా నితికా పేరుని రాయండి. Thank you Nitika, love you Nitika angel, నేను కోరింది నాకు ఇచ్చావు, నేను చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నా అని ఇలా చెప్పడానికి ట్రై చేయండి. మీరు ఇలా కనుక చేశారు అని అంటే నిజానికి గంటలో కాదు 10 మినిట్స్లోని మిరాకిల్స్ అన్నవి జరుగుతాయి ఖచ్చితంగా. మీరు ఇక్కడ చేయాల్సింది ప్రేమతో పిలవాలి ఆమెను. ఇంకొకసారి గుర్తుంచుకోండి, ఆమె పేరు నితిక, NITIKA, Nitika కాదు. ఒకవేళ ఫ్లోలో నేను చెప్పినా కూడా మీరు నితిక అనే కన్ఫర్మ్ అవ్వండి. మీరు ఇలా చెయ్యండి. మీరు 5 డేస్ చేసి చూడండి. మీకు మీరు ప్రేమగా పిలిస్తే 10 మినిట్స్లో రిజల్ట్ వస్తుంది, లేదా 1 అవర్లో రిజల్ట్ వస్తుంది, లేదా 5 డేస్లో ఖచ్చితంగా వస్తుంది. మీరు ఎంత ప్రేమగా పిలుస్తున్నారు అన్న దాని మీదనే డిపెండ్ అయి ఉంటుందన్న మాత్రం మర్చిపోకండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని అనుకుంటున్నాను, చాలామందికి యూజ్ అవుతుందని కూడా అనుకుంటున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.